Welcome to MKR news. మాదిగొండలోని వీరభద్ర సమేత భద్రకాళి దేవాలయం వద్ద మదిగొండ ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికి శాల్వాతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ, నాయకత్వం లక్షణాలు, అంకిత భావం కలిగిన ప్రతి కార్యకర్తను నాయకుడిని చేస్తూ పార్టీలో సముచితమైనటువంటి స్థానం ఇస్తుందని, అందుకు ఉదాహరణ తన ఎదుగుదల అని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం ముదిగొండ ఎంపీటీసీ మల్లేపల్లి జీవన్ రెడ్డి మాట్లాడుతూ అత్యధిక మెజార్టీతో తనను గెలిపించిన ప్రతి ఒక్కరి కార్యకర్త తన గుండెలో పెట్టుకుని చూసుకుంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముదిగొండ ఎంపీటీసీ జీవన్ రెడ్డి, కొర్రతండ సర్పంచ్ నార్య నాయక్, సూర్యతండ sarpanch Narayana Naik, Chitriyala PCS chairman Narasimha Reddy, Kondamallepally PSCS chairman doctor Venudhar Reddy, Nalgonda parliament Congress party convener MA Siraj Khan, Devarakonda MPP John Yadav, Devarakonda municipal chairman Narasimha, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్లవెల్లి రాజేష్ రెడ్డి, దేవరకొండ మండల party Congress social media incharge Narrabalu తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. ఈ గ్రామ బిడ్డగా మీరు అనేక కష్ట సుఖాల్లో నన్ను ఆదరించినారు, అభిమానించినారు. నేను నిలబడేటప్పుడే కాదు, నేను నిలబెట్టినటువంటి వ్యక్తులు కూడా ఎప్పుడు ఇంతవరకు ఓటమి చవి చూడలేకుండా నా గౌరవాన్ని కాపాడినారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, పదవి లేనప్పుడు కావచ్చు కూడా నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత, అంటే నేను స్కూల్ రోజుల్లో చదువుకునేటప్పుడు నాకు ఊహ తెలిసిన కాడ నుంచి ఈ 50 సంవత్సరాలు 60 సంవత్సరాల్లో 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని రమారమిగా ఈ యొక్క ఉమ్మడి గ్రామ పంచాయతీ గారు పెద్దలు నారాయణ గారు, ఇంకా చాలా మంది అయినా నాకు అందరి పేరు పూర్తిగా జ్ఞాపకాలుగా నారాయణ గారు ఒకరు మాత్రం బాగా తెలిసినాడు. ఒకటే ఒకసారి కమ్యూనిస్టు పార్టీ మనతోటి పోటీగా నిలబడి ఆనాడు రఘుమారెడ్డి గారు ఒక్కరే ఒరిజినల్ కమ్యూనిస్ట్ పార్టీతో గెలిచిన వ్యక్తి ఈ గ్రామంలో నాకు తెలిసినంత, నాకు తెలిసినంత, నా రాజకీయంలో నాకు తెలిసినంత. కమ్యూనిస్ట్ పార్టీ ముదిగొండలో బాగుంటుందని చెప్పేవారు. కానీ ఎన్నికలు వచ్చే నాటికి తప్పకుండా కాంగ్రెస్ సర్పంచ్లు మాత్రమే గెలిచేటువంటి సందర్భాన్ని చూసినాను నేను. కానీ రాజకీయాల్లో మాత్రం నాకు ఎదురుగా నిలబడి ఎదురైనప్పుడు నా పార్టీ గెలుపు కోసం, నా కార్యకర్త గెలుపు కోసం ఎంత కష్టాన్ని పడతా, ఎంత దూరమైన పోతా, ఎంత నష్టమైన భరిస్తా. అది నాకున్నటువంటి తత్వం.
అందుకనే ఆనాడు జరిగిన బాసునాయక్ కూడా బ్రహ్మాండ 530 మెజార్టీతో గెలిచాడు బాసునాయక్ గారు. ఇండిపెండెంట్ ఉన్నారు, క్యాండిడేట్ ఉన్నారు అవతల నుంచి, అయినా కూడా ఆ రోజు గెలిచాడు. అంటే కాంగ్రెస్ పార్టీ బలాన్ని చెప్తాను నేను, మిమ్మల్ని ఏదో అనడానికి కాదు. కాంగ్రెస్ పార్టీ బలం ఈ గ్రామం, వాళ్ళ గ్రామం కూడా చాలా తండ కూడా సాలిడ్ కాంగ్రెస్. ఆ ఒక్కసారి ఓటేసినారు వాళ్ళు. నాకు తెలిసి ఆ తండోలకు మనం అక్కడక్కడ ఒకసారి వేస్తామని ఈ గన్యనాయక్ సీతారాం తండాలో కాంగ్రెస్ పార్టీ గుర్తు తప్ప ఇంకో గుర్తు తెలియదు వాళ్ళు ఇప్పటి వరకు. నా అనుభవంలో చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు దానికంటే అలవాటు, వీళ్ళు చెప్తారు మస్తు, వీళ్ళు డబ్బులు ఇచ్చిన తీసుకుంటారు, సారా ఇచ్చిన తాగుతారు, అన్ని చేస్తారు. కానీ ఓటింగ్ వచ్చేసరికి వాళ్ళు చేయి గుర్తు కూడా పిచ్చులు వేస్తాయి అంతే, వాళ్ళకి ఏముండదు ఇక. అంటే ఆ విధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలం మీరు 2 ఎంపీటీసీలను ఆ రోజు మనం ఈ యొక్క గ్రామం నుంచి గెలిపిస్తారు. మనం ఎంపీపీ కాలేకపోవచ్చు, కానీ పునర్జీవం పోసుకొని నిలబడేటువంటి నాయకుడు ఒక క్రమశిక్షణతోటి ఒక పద్ధతి ప్రకారం ప్రజల విశ్వాసం, కార్యకర్తల విశ్వాసం ఉన్నన్ని రోజులు ఏ నాయకుడు ఎన్ని శక్తులు, ఎన్ని యుక్తులు, ఎన్ని కుట్రలు ఎన్ని పడినా ఆ భగవంతుడు ఒక చక్కగా చూడాలి. తర్వాత కార్యకర్తల బలం అండదండ ఉన్న రోజులు ఏ కష్టాలు వస్తాయి కానీ నేను నిలబడేటువంటి శక్తిని ఇస్తారు కార్యకర్తలు. అందుకనే ఈడ మా తండ్రులు కూడా చాలా మంది మా చిన్న కూర్చున్నారు. ఈడ నా కష్టాలు మీకు ఎవరికి తెలియని కావు, అర్థం కావు కూడా. అవి అనేకమైన కష్టాలు చూసినాను, బాధలు అనుభవించిన చిన్నప్పటి నుంచి కూడా. కానీ కార్యకర్తలు నన్ను దేవరకొండ నియోజకవర్గంలో 25 సంవత్సరాలు ఎప్పుడు కష్టం వచ్చినా మేము ఉన్నాం నీకు అండగా నిలబడరు. ఆ అదృష్టం నాకు దక్కింది వాళ్ళ. అందుకే నేను చెప్తాను, నేను అప్పుడప్పుడు నా కార్యకర్త నాకు కూడా చదువుతున్న కోపడుతుంటాను నేను. నాకు వాళ్ళకు ఉన్నటువంటి అనుబంధం అది. తక్కువ ఒకసారి రెండుసార్లు చెప్తా, ఇల్లేదనుకో కసిరించుకుంటా. కానీ వాడు కూడా ఏమనుకుంటాడు, మా సార్ అసలు మెట్లు దిగే లోపల నేను పిలుచుకున్నా, అది వాళ్ళకు ఆ మైండ్లో ఉంటుంది, మా సార్ గారు అన్నాడు అని వాళ్ళు అనుకుంటారు. ఇది అలిగిపోయినా అని చెప్పి మళ్ళీ కూడా మెట్లు, నా ఇంటి మెట్లు, మా ఇంటి మెట్లు దిగే లోపల 2 మెట్లు దిగే లోపల వాడిని మళ్ళీ పిలువు ఆయన వాడిని పిలుచుకుంటారు. అంటే వాళ్ళకి నాకు అలవాటు అయిపోయింది అంతే. ఇక దాన్ని ఎవరు కూడా చెరపలేనటువంటిది. అందుకనే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నాకు నిజంగా మొట్టమొదటిగా నాకు అవకాశం కొండపోయిన మన ఊరు అప్పుడు లేడీ ఉంది ఎంపీటీసీ పోటీ చేయడానికి, చంద్రకళ నిలబడి ఎంపీటీసీ గెలిచింది ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి. నాకు ఆ అవకాశం రాలే. నేను బీనుపల్లి నిలబడితే ఆ రోజు ఓటమి చూసిన నేను, వచ్చే నాకు నా మీద గెలిచినాడు. కానీ నేను ఓడిపోయినా నేను ఎక్కడ ఇంట్లో పనుకోలేపు, నా పనులు నేనే చేసుకుంటూ పోయినా. అక్కడ కాలేజ్ కూడా డిగ్రీ కూడా అప్పుడే పూర్తి చేసినాను, ఎన్నికలు చేసి కూడా డిగ్రీ పూర్తి చేసినాను. అంటే ఆ రోజు నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు రాజకీయ నాయక్ గారు మళ్ళీ తిరిగి పెద్దలు వాళ్ళ దామోదర్ గారు మన మధ్య లేరు, కానీ దామోదర్ గారు రాజకీయ నాయక్ గారు ఇద్దరు కూడా మళ్ళీ తిరిగి 2001లో మళ్ళీ కూడా తిరిగి నాకు జెడ్పీటీసీగా టికెట్ ఇచ్చి ఆనాడు ఇచ్చిన అవకాశం నేను మళ్ళీ కూడా వెన్ను తిరిగి ఎప్పుడు చూడలే.
ఆ రోజు అవకాశం ఇస్తే ఆ రోజు నుంచి రాజకీయ నాయక్ గారు చనిపోయినారు, మళ్ళీ రాజకీయ పరిస్థితులు లేవు. కానీ ఆనాడు నుంచి 2001 నుంచి నా చేయి పట్టుకొని ఇప్పటి వరకు నా తండ్రి అయినా గురువైనా రాజకీయమైన ప్రతి కష్టాల్లో మా నిలబెట్టి ఇప్పటిదాకా నిలబెట్టింది నా తండ్రిలాగా నాకు అండ ఉన్నది పెద్దలు జానారెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.